యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, దక్షిణాయనం, కొన్ని పంచాంగాల్లో ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం 5:53, సూర్యాస్తమయం 6:50. tidhi ద్వాదశి పూర్తిగా ఉంది. రోహిణీ నక్షత్రం తెల్లవారుజామున 4:56 వరకు. varjam రాత్రి 7:59 నుంచి 9:46 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 5:06 నుంచి 5:58 వరకు. అమృతకాలం రాత్రి 1:21 నుంచి 3:08 వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషాలు. వైష్ణవులకు సంబంధించి ఏకాదశి తిథి అవుతుంది ఇది. అదేవిధంగా ఉపవాసం ఉంటూ ఉంటారు. మంజుల ద్వాదశి అనేటువంటి పేరుతో ఒకటి ఉంది. అదేవిధంగా వాసుదేవ ద్వాదశి. ఈ ద్వాదశి ప్రయుక్తంగా వాసుదేవుణ్ణి ఆరాధించడం వలన అతని యొక్క అనుగ్రహం వలన జ్ఞానం సిద్ధిస్తుంది. నేటి ఆణిముత్యం. సంతృప్తికి మించిన ధనాగారం లేదు. భావావేశాల కళ్ళజోడులోంచి జీవితాన్ని చూసినంత వరకు నిజాన్ని తెలుసుకోలేవు.